Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లిలోని వెంకటేశ్వర ఆలయం గోవిందనామ స్మరణతో మారుమోగుతోంది. 13వ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయానికి భక్తజనం పోటెత్తారు. అక్టోబర్ 10వ తేదీ నుంచి 18వ తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. వివిధ రాష్ట్రాల నుంచి తరలివచ్చిన భక్తులు స్వామివారి తిరువీధుల్లో 7 ప్రదక్షిణాలు నిర్వహించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. అర్చకులు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవ పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. చందన స్వరూపుడిగా స్వామివారు దాదాపుగా 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలకు సంబంధించి వివిధ రూపాల్లో దర్శనమివ్వనున్నారు. పుష్పాలంకరణతో పాటు విద్యుత్ కాంతులతో విరాజిల్లుతున్నటువంటి వాడపల్లి పుణ్యక్షేత్రానికి సంబంధించి మొత్తం 9 రోజులు కూడా పుష్పాభిషేకంతో పాటు కుంకుమార్చనలు, ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాల్లో ఆలయ నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆలయం అంతా కూడా వైవిధ్యమానంగా కూడా విరాజిల్లుతుంది. భక్తులతో కిటకిటలాడుతూ స్వామివారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు వాడపల్లి కోనసీమలో పేరొందినటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో.
గౌతమి గోదావరి తీరాన ఉన్న వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రం ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతోంది. ఒకనాడు వీధి దీపాలకు కూడా నోచుకొని ఈ గ్రామం స్వామివారి మహిమతో దేశంలోని అనేక రాష్ట్రాలతో పాటు విదేశాల నుంచి కూడా భక్తులు రావడం స్వామివారి మహిమను చాటుతోంది. 7 వారాలు 7 ప్రదక్షిణలు నోములతో ఇక్కడి చందన స్వరూపుడైన వెంకటేశ్వర స్వామి భక్తులకు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విస్తృత మహిమాన్వితుడిగా ప్రచారంలో ఉన్నారు. అంతేకాదు, ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం తిరుపతి తర్వాత అంతటి భక్తుల ఆదరణ కలిగిన రెండో అతిపెద్ద దేవాలయంగా ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం విరాజిల్లుతోంది. వారంలోని అన్ని రోజులు స్వామివారి ఆలయానికి 30,000కు తగ్గకుండా భక్తులు వస్తున్నారు. ఒక్క శనివారం మాత్రం 70 నుంచి 90 వేల వరకు భక్తులు విశేష సంఖ్యలో విచ్చేయడం ఇక్కడ స్వామివారి గొప్పతనాన్ని చాటి చెబుతుంది. ఆలయ ఉప కమిషనర్ సూర్య చక్రధర్రావు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఒక పక్క నిత్యం స్వామివారి ఆలయానికి వచ్చే భక్తులు, మరోపక్క బ్రహ్మోత్సవాలు తిలకించేందుకు వచ్చే భక్తుల తాకిడితో వాడపల్లి గోవిందనామస్మరణతో మారుమోగుతోంది. తిరుమాడ వీధులు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఆలయ ప్రాంగణంలో కేరళ వాయిద్యాలు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. శంఖ చక్రనామాలతో ఏర్పాటు చేసిన ఫోటో స్టూడియో వద్ద భక్తుల సందడి నెలకొంది.
ప్రస్తుతం కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నాము. వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం దాదాపుగా 9 రోజుల పాటు ఆయా వాహన సేవల్లో వెంకటేశ్వర స్వామి దర్శనం ఉన్నాడు. ప్రస్తుతం చూడొచ్చు, ఆలయ ప్రాంగణంలో పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. బ్రహ్మోత్సవాల సందర్భంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు కూడా వస్తున్నారు. మరోపక్క ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దాదాపుగా కళాకారుల ప్రదర్శనలు కూడా కేరళ వాయిద్యాలు, శక్తి వేషాలు, నృత్య ప్రదర్శనలతో పాటు బుట్టబొమ్మల ప్రదర్శనలు, దాదాపుగా 150 మంది కళాకారులతో ఈ కేరళ డ్రమ్స్, అలాగే పురుషోత్తంపల్లికి సంబంధించినటువంటి మహిళా డ్రమ్స్, కోలాటము ప్రత్యేకంగా భక్తుల్ని అలరించనున్నది. ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. చందన స్వరూపంలో ప్రత్యేకమైనటువంటి దర్శనం వెంకటేశ్వర స్వామి ఇస్తూ ఉంటారు. నేపథ్యంలో బ్రహ్మోత్సవాలకు సంబంధించి దాదాపుగా 9 రోజుల పాటు వివిధ సేవలు అందుకుని వాహన సేవల్లో వెంకటేశ్వర స్వామి భక్తులకు కనువిందు చేయబోతున్నారు.
వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో 13వ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా 9 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్వామివారి వసంత మండపంలో ఫలపుష్పాలతో అలంకరించనున్నారు. రోజు సాయంత్రం స్వామివారిని వివిధ అలంకరణలతో హంస, హనుమ, సింహ, గరుడ, చంద్రప్రభ, సూర్యప్రభ, గజ, అశ్వవాహనాల మీద స్వామివారిని ఊరేగిస్తారు. 13వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎన్నడూ లేని విధంగా ఆలయ ప్రాంగణంలో చేసిన ప్రత్యేక ఏర్పాట్లు భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. ఆలయంలో వివిధ రకాల పండ్లతో, పూలతో చేసిన ప్రత్యేక అలంకరణలు భక్తులను ఆశ్చర్యపరుస్తోంది. ఆలయం మాడవీధులు, ప్రధాన వీధులు విద్యుత్ కాంతులతో శోభిల్లుతున్నాయి.
ఈ స్వామి దగ్గర ఇంకో ప్రత్యేకత అంటే క్రమం తప్పకుండా 7 వారాలు స్వామిని వరుసగా దర్శించుకుంటే అనుకున్న కోరికలు నెరవేర్త మహిమాన్వితమైన స్వామివారు ఇక్కడ వచ్చే భక్త జనసంఖ్య 50 నుంచి 1,00,000 మంది దాకా స్వామివారిని దర్శించుకుంటారు. ఈ 9 రోజులు కూడా హంసవాహనము, సింహవాహనము, హనుమత్ వాహనము, గరుడ వాహనము, శేషవాహనం, సూర్యప్రభ, చంద్రప్రభ, కల్పవృక్ష వాహనము, గజవాహనాలతో గజవాహనము, అశ్వవాహనాలతోటి శనివారంతో 18వ తారీఖు తోటిన అవభృతోత్సవ స్నానంతో స్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవాలు పరిసమాప్తం అవుతాయి. ఓం నమో వెంకటేశాయ.
కోనసీమ వెంకటేశ్వర స్వామికి ఘన చరిత్ర ఉంది. ఎర్రచందన స్వరూపుడిగా ఒక చెక్కపెట్టెలో గౌతమి నదీ తీరాన ఉన్న వాడపల్లికి కొట్టుకొచ్చిన శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారిని వాడపల్లిలో ప్రతిష్ఠించిన నాటి భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా స్వామివారి విగ్రహం ఎర్ర చందనపు చెక్కతో ఉంటుంది.
తిరుమలలో స్వామివారికి ఏ బ్రహ్మోత్సవాల్లో ఏ రోజున ఏ యొక్క కార్యక్రమం జరుగుతుందో అలాగే కూడా అదే రీతిలో ఇక్కడ కూడా మనం అన్ని రకాలుగా కూడా అక్కడ స్వామివారి జరిగే కైంకర్యాలని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా విశేషంగా వస్తున్నారు. స్వామివారిని ఇదివరకటి కంటే కూడా ఇదివరకు 9 అవర్స్ పట్టి దర్శనం, మరి ఇప్పుడు ద్వారాలు వెడల్పు చేయడం వల్ల 2 అవర్స్లో రావడం జరిగింది. ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. అలాగే ఫ్రీ లైన్ కూడా మనం ఎక్స్ట్రా వేయడం జరిగింది. అలాగే మనం ఉభయ రాష్ట్రాల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, అలాగే తెలుగువారు ఉన్న విదేశాల నుంచి కూడా మనకి ఈ దేవాలయానికి రావడం జరుగుతుంది. రీసెంట్గా మరి స్వామివారి యొక్క మరి ఈ మీడియా ద్వారా అవనివ్వండి, భక్తుల మౌత్ టాక్ వల్ల అవనివ్వండి, విశేషంగా ప్రాచుర్యం పొందారు. మరి చాలామంది ఏడు వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం అనే కాన్సెప్ట్ తోటి ఇక్కడ మనం భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు స్వామివారిని.
వాడపల్లికి ఒక్క తెలుగు రాష్ట్రాలే కాదు, మహారాష్ట్ర, కర్ణాటక, బెంగళూరు, విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం విశేషం. భక్తులకు నిత్య అన్నదానం నిర్వహిస్తున్నారు ఆలయ అధికారులు.
కోరిక నెరవేరుతుందని చెప్పారు. అది చాలామందికి అలాగే నెరవేరిందని తెలుసుకుని మేము వచ్చాము. కానీ బాగా జరిగింది దర్శనం, అన్నీ చాలా బాగా జరిగినాయి. ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి. అన్నీ చాలా బాగా అరేంజ్ చేశారు. చేసినందుకు ధన్యవాదాలు.
ఇక్కడికి 7 శనివారాలు పూజ చేసుకుంటే మంచి జరుగుతుంది, ఏదైనా కోరుకున్నది నెరవేరుతుంది అని చెప్పారు. ఫస్ట్ టైం వచ్చామండి ఇక్కడికి. ఏర్పాట్లు అయితే చాలా బాగా జరిగాయి. భక్తులకి రద్దీ జరగకుండా ఏ క్యూకి ఆ క్యూ అంతా బాగా జరిగి ఫ్యాన్స్ అవి కూడా ఏర్పాటు చేశారు. ఫస్ట్ పిల్లలకి అది ఇబ్బంది లేకుండా ఉందండి. ఆ విషయంలో అయితే చాలా గ్రేట్ ఇది. చిన్న తిరుపతి పెద్ద తిరుపతి కన్నా ఎక్కువ రష్ అయితే ఇక్కడ ఉంది. బాగుందండి ఏర్పాట్లన్నీ.
7 వారాలు ఇక్కడ పూజ చేసుకుంటే, దర్శనం చేసుకుంటే మనకి అనుకున్నది జరుగుతుందని చెప్పి విన్నాను. అంటే సర్లే అని చెప్పి మేము కూడా వచ్చాము మా ఫ్రెండ్తో కలిపి. ఇక్కడ డెకరేషన్ కానీ ఏర్పాట్లు అంతా చాలా బాగుంది. భక్తులు కూడా చాలా ఎక్కువ వచ్చారు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడ ఇంతమంది వస్తారని చెప్పి. చాలా హ్యాపీ అనిపించింది.
అలంకరణ మటుకు చాలా బాగుందండి. చాలా ఎక్సలెంట్గా దర్శనం కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. చాలా బాగుందండి. చాలా ఆనందంగా కూడా ఉందండి ఈ గుడి చూస్తుంటే.